Kurnool జిల్లా మంత్రాలయంలో కోస్గి గ్రామంలో ప్రజలు పొట్టకూటి కోసం వలస బాట పట్టారు. గ్రామాల్లో ఉపాధి దొరక్క సాగునీరు ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు కుటుంబాలు కదిలి వెళ్ళిపోతున్నాయని, దాదాపు పదిహేను బొలెరో వాహనాల్లో రెండు వందల ఎనభై ఐదు కుటుంబాలు వలసకు పయనమయ్యాయని చెప్పారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ జీవితాల్లో మార్పు రావడం లేదని గ్రామస్తులంతా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని తమకు ఉపాధి అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ జాయిన్. శివరాజ్ కుమార్, ఒకవైపు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చెప్ చేస్తూ ఉంటామని చెప్తూ ఉంటున్నారు నీటి వసతికి సంబంధించి, మరోవైపు వాస్తవంగా గ్రౌండ్లో రియాలిటీ చూస్తే ఇలా కనిపిస్తోంది. అసలు ఏంటి ఆ గ్రామస్తుల ప్రధాన కారణాలు ఏంటి ఇలా వలస వెళ్ళిపోవడానికి?
సతీష్, కర్నూలు జిల్లాలో వలసల కార్యక్రమం మొదలైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పశ్చిమ ప్రాంతమైన కర్నూలు జిల్లాలో ఏదైతే ఈ ఏడాది అధిక వర్షాల కారణంగా ఏదైతే ఉల్లి కావచ్చు, టమోటా, వేరుశనగ పంటలు పూర్తిగా రైతులను చావుదెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ గత మూడు నెలలుగా ఏదైతే ఉల్లి ఉల్లి అలాగే టమాటా గిట్టుబాటు ధర లేక రైతులు ఏదైతే తాము పండించిన పంటను రోడ్లపైన అలాగే సొంతంగా తొక్కేసిన పరిస్థితి అయితే మనం గత రెండు నెలలుగా చూస్తున్నాం. అయితే ఈ ఈ ఈ రోజు దాదాపు రెండు వందల ఎనభై ఐదు కుటుంబాలు ఒక్కసారిగా ఏదైతే ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు మహారాష్ట్ర, ఇటు ఆ తెలంగాణ ఈ ఈ ప్రాంతాలకు వలస వెళ్లేందుకు దాదాపు పద్దెనిమిది వాహనాలు రెడీ చేసుకొని మరి ఆ ఏదైతే ఆ సుగ్గి అంటారు దీన్ని, ఆ ఏదైతే లోకల్ లాంగ్వేజ్ సుగ్గి అంటారు, ఆ ఏదైతే ఆ ప్రాంతాలకు వెళ్ళి కూలి పనులు చేసుకొని ఏదైతే తాము చేసిన అప్పులను తీర్చుకునేందుకు ఏదైతే ఈ వలస కుటుంబాలు ఇప్పుడు వలస దారిని పట్టాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే పశ్చిమ ప్రాంతంలో త్రాగునీరు అలాగే సాగునీరుకు చాలా ఇబ్బంది ఉంటది. ఈ దీనిని ఏదైతే సాల్వ్ చేయాల్సిన ప్రభుత్వం కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, ఆ నిమ్మక నీరెత్తుగా ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం వీరికి ఏదైతే ఆ సాగునీరు లేకపోవడం వల్లనే రైతులు ఈ విధంగా ఏదైతే మిగతా రాష్ట్రాలకు, మిగతా ప్రాంతాలకు కూలీలుగా వెళ్ళి అక్కడ ఏదైతే తాము చేసిన అప్పులను తీసుకునేందుకు కూలీలుగా అవతారం ఎత్తాల్సిన పరిస్థితి అయితే నెలకొంటుంది. ప్రతి సంవత్సరం ఏదైతే ఈ ఆదోని, ఎమ్మిగనూరు, ఆలూరు ఈ ప్రాంతాల నుంచి భారీగా ఏదైతే రైతులు వలస వెళ్ళి అక్కడ కూలీగా పనిచేసి ఇక్కడ తాము చేసిన అప్పులను తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తమను ఏదైతే పట్టించుకోవడం లేదని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Satish.
Right, thank you Shivaraj Kumar.